Friends, మన కుటుంబ జీవితంలో ఎక్కువ అప్పులు వస్తున్నాయి. ఆ అప్పులు మనల్ని నీరసపడేలా చేస్తున్నాయి, మనం జీవించలేనట్టు నశిస్తున్నాయి. సో ఈ ప్రోగ్రాంలో కూడా మనం దీనికోసం ప్రార్థించబోతున్నాం. దేవుడా, నాకు ఉన్న అప్పుల్లో నుంచి అద్భుతంగా మీరు ఎలాగాలో నన్ను బయటపడేయాలి, నాకు ఒక మంచి జీవితాన్ని మీరు ఇవ్వాలి. దానికి ఎలా మనం దేవుడు మనకి దారి చూపిస్తున్నారు, మనం ఎలా వెళ్ళాలో దేవుడు మనకి చెప్తున్నారు. సో అదే మనం ఈ ప్రోగ్రాంలో చూడబోతున్నాం. ప్రత్యేకంగా యంగ్ కపుల్స్, యువత జంట అప్పు ద్వారా జీవితంలో అఫెక్ట్ చేయబడి కష్టపడకుండా ఎలా మనం తప్పించుకుని జీవించాలి, ఎలా మినిమైజ్ చేయాలి, అందులో నుంచి మనల్ని ఎలా దేవుడు బయటికి తీసుకొస్తున్నారని అలా మనకి ప్రత్యేకంగా చెప్పడానికి ఫ్రెండ్స్ ఉన్నారు. బ్రదర్ అరుణ్, సిస్టర్ నిర్మల, మీరు ఈ పెయిన్ అంతా దాటుకుని వచ్చారు.
హలో.
దేవుడు మీకు ఎన్నో నేర్పించారని మేము విన్నాం. సో మీరు అది షేర్ చేయడానికి so welcome to this program. So మీతో మాట్లాడడం చాలా సంతోషం. అప్పు గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా చూడబోతున్నాం. Couples are going through young కపుల్స్గా ఉన్నప్పుడే ప్రిపేర్డ్గా ఉండాలి.
హ్మ్. అదే చాలా ఫ్యామిలీస్ ఆహ్, అప్పుడే కొత్తగా పెళ్ళయి ఉంటారు. అంత త్వరగానే చిన్న చిన్న అది జస్ట్ స్మాల్ థింగ్ ఒక ఐదు వేలు లేక పది వేలు అప్పు తీసుకోవాలనుకుంటారు. కానీ ఒక ఐదు ఇయర్స్‌లో చాలా ఎక్కువ అప్పు తీసుకుని అందువల్ల ఇంట్లో చాలా గొడవలు, ఇంకా అంత సమస్యలు. సో, ఈ అప్పు మనం ఎందువల్ల చేస్తున్నాం? అలా చాలా సార్లు ఆలోచించేటప్పుడు మోస్ట్‌గా మేజర్ ఈవెంట్స్ ఏవైనా like students loan, education loans అలాంటివేవైనా. కానీ చాలా సార్లు మనం చిన్న చిన్న విషయాలకు కూడా తీసుకునేది మనం చూస్తున్నాం.
సో ఇప్పుడు ఈ కాలంలో చూసామంటే అన్నిటికీ లోన్ అనేట్లాగా ఒక సిట్యువేషన్ని మనం చూస్తున్నాం. ఏంటంటే ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ చేయాలి, అందుకు లోన్. కలీగ్స్ ఒక కార్ కొంటున్నారు, నేను కూడా అలాగే ఒక సూపర్ అయిన కార్ కొనాలి, అందుకు ఒక లోన్కి వెళ్తున్నారు.
హ్మ్.
సో లోన్ పైన లోన్కి వెళ్తున్నారు. కొంతమంది వచ్చి వాడు తీసిన అప్పుని తీర్చడానికి ఇంకొక లోన్ కొంటున్నారు.
ఇంకొకటి. హ్మ్.
ఎందుకంటే అంత ఈజీగా అప్పు తీసుకుని జీవించవచ్చు, అందులోనే జీవించవచ్చు అని వాళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్.
అంతేకాకుండా దాని బ్యాడ్ ఎఫెక్ట్స్ వాళ్ళు తర్వాత ఫీల్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఫీల్ అవ్వట్లేదు.
హ్మ్.
ఇంకా మళ్ళీ మళ్ళీ అప్పు తీసుకుని జీవించవచ్చు అన్నట్టు అంత ఈజీగా ఉంది.
హ్మ్.
బట్ అట్ అ టైం అది చాలా పెద్ద విధంగా అఫెక్ట్ చేస్తోంది.
హ్మ్.
సఫర్ అవుతున్నాం, వచ్చి కొట్టి అడుగుతున్నారు, ముందు అసహ్యపరించేలా నాలుగు మాటలు అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఎంతోమంది వచ్చి ఏడుస్తున్నారు, బ్రదర్ మేము తట్టుకోలేకపోతున్నాం, ప్రార్థించండి.
నాకు అసహ్యంగా ఉంది, అందరి ముందు అసహ్యపరించారు. కొన్నిసార్లు వాళ్ళకి దెబ్బలు కూడా పడుతున్నాయి, బెదిరిస్తున్నారు. సో ఇలా బాధ, అందరి ముందు అవమానం. అండ్ ఇదంతా ఎక్కడ స్ట్రెయిన్ అవుతోందంటే ఫ్యామిలీ మీద, మన పెళ్లి జీవితంలోనే మ్యాక్సిమం హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య అంత స్ట్రెయిన్ తీసుకొస్తోంది, అంత బాధింపుని తీసుకొస్తోంది.
హ్మ్.
అందులో ఏంటంటే మీరు అనుకుంటున్నారు హస్బెండ్ అండ్ వైఫ్ ఎలాంటి మైండ్ సెట్ అప్పు ద్వారా వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమంతా ఫీల్ చేస్తున్నారు, ఏదంతా మనం చేయకూడదు యాక్చువల్గా, ఎలా అంతా what should we do, మనం ఎలాంటి మైండ్ సెట్తో ఉండాలి అప్పుల నుంచి బయటపడడానికి, బయటికి రావడానికి.
సో నా ఎక్స్పీరియన్స్లో నేను వచ్చి అప్పు ద్వారా మేము ఫ్యామిలీగా మా సిట్యువేషన్లో దాటి వెళ్ళాము. ఆ దారిలో దేవుడు మమ్మల్ని అద్భుతంగా కాపాడి అప్పుడే ఒక లెసన్, అప్పు తీయకూడదు.
హ్మ్.
సో పెళ్ళికి ముందే ఒక ఎన్కౌంటర్ మాకు గాడ్లో ఉండింది. కానీ ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఏ బ్యాడ్ హ్యాబిట్ అంటే అన్నీ విశ్వాసమే. సో నా అవసరతల గురించి అన్నిటినీ దేవుడు చూసుకుంటారు. మనం దేవుడికి ఇచ్చేస్తే చాలు, మన జీవితాన్ని మనం ఎలాగైనా రన్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఎక్స్పెన్సెస్ గురించి దిగులు పడనక్కర్లేదు. సో
నిజానికి చాలామంది అలాగే అనుకుంటారు, దేవుడి దగ్గర ఇచ్చేశాను, ఇక నా ఫైనాన్సెస్ని దేవుడు చూసుకుంటారు.
<laughs> చూసుకుంటారు.
అది నిజం కాదా?
<laughs> ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, మనం అప్పు తీరాలి అని ప్రార్థన చేస్తాం, వెంటనే ఒక యాడ్ వస్తుంది, ఇది బాగుంది క్రెడిట్ కార్డులో తీసుకుందాం.
హ్మ్.
ఎస్,
సో క్రెడిట్ కార్డ్ ఎక్కువ మందికి చాలా సులభం. నా జీవితంలో అది చాలా సులభంగా ఉండింది.
హ్మ్.
నాకు నా భార్యకి చాలా ఆర్గ్యుమెంట్స్ అందువల్లనే చాలా వచ్చింది.
హ్మ్.
సో అయినా కూడా నేను ఒక బ్యాడ్ యూసర్ అని చెప్పలేను. నేను ప్రతి బిల్ని ప్రతి నెల కట్టేలాగా దేవుడు నన్ను కృపగా ఇంతవరకు కాపాడారు. కానీ ఒకరోజు దేవుడు నన్ను ఛాలెంజ్ చేసి చెప్పారు, ఎందుకు నువ్వు క్రెడిట్ కార్డ్ని ఒక ఫుడ్ కోసం యూస్ చేస్తున్నావు? నీ పిల్లల్ని హోటల్ తీసుకువెళ్ళడానికి క్రెడిట్ కార్డా?
హ్మ్.
మీ పిల్లలకి ఒక థింగ్స్ కొని ఇవ్వడానికి క్రెడిట్ కార్డా? ఇది మంచిదా? అలాంటి ఒక క్వశ్చన్ నా మీద వేసేటప్పుడు అది నాకు చాలా ఇబ్బందిని కలిపింది. అప్పుడు నేను చెప్పాను, ఇకపై నేను food items, provisions God will provide, no credit card.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు మనం దీన్ని సెవెన్ ఇయర్స్గా ఫాలో చేస్తున్నాం, సెవెన్ లాంగ్ ఇయర్స్.
హ్మ్.
సో అప్పుడు మేము ఒక బడ్జెట్ వేసాం, ఈ మంత్లో ఇదే ప్రొవిషన్ అండ్ ఇది వచ్చి ఫ్యూయల్ బిల్స్, ఇంకా తర్వాత ఇది మన ఇతర అవసరతలు, హోటల్ ఏదైనా, ఇది డబ్బులోనే ఇవ్వాలి.
అలాగా.
We no need credit cards. Yes, for important. ముందు దేవుడు ఏం చెప్పారంటే, నీ ఆగారాన్ని నేనే ఇస్తాను, నీకు ఆగారాన్ని నేనే ఇస్తాను, క్రెడిట్ కార్డ్ ఇవ్వకూడదు. <laughs> సో మీరు కరెక్ట్ అయిన పాయింట్ చెప్పారు. ఏంటంటే అది మాలో భయంకరమైన ఆర్గ్యుమెంట్స్ వచ్చింది. నేను చెప్తాను, మంత్లీ నేను కట్టిస్తాను, అందులో ఏం తప్పు ఉంది? నాకు తెలుసు ఈ బిల్ ఎంత వస్తుందో తెలుసు, నేను నాకు భయం లేదు, శాలరీ రాబోతుంది, నేను కట్టబోతున్నాను. అలా అని I use to argument like that.
నేనేం చెప్తున్నానంటే ఎందుకు రొటేషన్ చేయాలి? ఆ నెలకి సరిపడేది అప్పుడే చూసుకుందాం, మన దగ్గర ఉన్నదే మనం స్పెండ్ చేద్దాం. ఎందుకు క్రెడిట్ కార్డ్ యూజ్ చేయాలనేదే నా ఆర్గ్యుమెంట్. ఇందులోనే చిన్న చిన్నగా గొడవలు వస్తాయి.
యాక్చువల్లీ ఆయన సరిగ్గానే చెప్తున్నారు. క్రెడిట్ కార్డ్ మైండ్ సెట్ చాలా మందికి ఉంది.
ఎస్,
అంతా మనం తర్వాత చూసుకుందామని చూసుకుందాం అలాంటి మైండ్ సెట్కి తీసుకొస్తుంది.
చూసుకుందాం, ఎస్,
సో ఈరోజు మనం స్పెండ్ చేయడంలో ఒక జాగ్రత్త లేకుండా పోతుంది.
ఎగ్జాక్ట్లీ,
కేర్ఫుల్గానే ఉంటాం, అంతా తర్వాత చూసుకుందాం తర్వాత చూసుకుందాం. అప్పు తీసుకోవడం కూడా అలాగే, రేపు చూసుకుందాం, ఈరోజు మనం ఎందుకు బెంగపడాలి, ఈరోజు నాకు ఇది కావాలి అందువల్ల నేను కొనేసుకుంటాను.
అవునవును, ఎస్.
సో మన చేతుల్లో ఉన్న వాటితో మనం స్పెండ్ చేయడం వదిలేసి అలవాటు మొత్తం క్రెడిట్ కార్డ్ని యూజ్ చేయడం, స్పెండ్ చేయడం అలా అయిపోయింది. అప్పు తీయడం కూడా అందులోనే తీసేటట్టు మారిపోయింది, అలా హ్యాబిట్ అయింది.
సో ఒక కార్యం ఏంటంటే ఫినాన్స్ గురించిన నాలెడ్జ్ని మనం నేర్చుకోవాలి. అది కూడా నేను గ్రహించాను. మనం వచ్చి ఎలా మీరు ఒక క్రెడిట్ కార్డ్ కొంటారంటే ఆ క్రెడిట్ కార్డ్ని దానికి ఉపయోగించాలి. మీ ఎమర్జెన్సీ, మీ వల్ల ఏది అవ్వలేదు, ఎమర్జెన్సీగా మీకు కావాలంటే పర్వాలేదు, అది కూడా మీ చేతికి ఎంత ఇన్కమ్ వస్తుంది దాన్ని బట్టి ఖర్చు పెట్టడానికి మనం యూజ్ చేసుకోవాలి. సో నేను నన్ను ఇప్పుడు మీరు అడిగారంటే క్రెడిట్ కార్డ్ మీరు యూజ్ చేయనా బ్రదర్ అని అడిగితే అంత కాదు, కానీ ఫ్యూయల్, ఒక పెట్రోల్ వేయడం, నెక్స్ట్ మంత్ ఫోన్ బిల్, తర్వాత ఏదైనా ఒక కార్యం, అది చిన్న వస్తువులు ఒక థౌసండ్ రూపీస్ వాటెవర్ నా ఇన్కమ్కి తగిన బిల్ని నేను ఉంచుతాను. మిగతా ఏదైనా సరే ఇప్పుడు క్రెడిట్లో తీయాలి అని మేము ప్లాన్ చేసేదే లేదు. Stopped stopped totally.
So అది ఎలాగ బ్రదర్, ఎవ్రీ మంత్ ప్లాన్ చేస్తారా మీ ఫైనాన్స్ గురించి? ఇలా ఫుడ్ బిల్స్ ఇంత వస్తున్నాయి, గ్రాసరీస్ ఇంత కొంటున్నాం, ఇప్పుడు సిస్టర్ మీకు వంటకి ఇంత ఖర్చు అవుతుంది, ఇంకా పిల్లల ఫీజులు, ఇలా ఎవ్రీ మంత్ ప్లాన్ చేస్తారా లేదంటే వన్ ఇయర్కా ఎలాగ చేస్తారు?
Yes,
వన్ ఇయర్కి ఫుల్గా స్లాట్ వేసుకుంటూ ఎవ్రీ మంత్ ఇంప్లిమెంట్ చేస్తాం. సో ఫస్ట్ ఏంటంటే దేవుడికి ఇవ్వాల్సింది దాన్ని కొంచెం పక్కన పెట్టి, దాని తర్వాత మా ఇంటికి ఎలాంటి రేషన్ వస్తువులు కావాలి, సో గ్రోసరీ ఐటమ్స్కి ఒక అమౌంట్ మంత్లీ మంత్లీ దాన్ని ప్లాన్ చేసుకుని పిల్లల ఫీజు కోసం మంత్లీ మంత్లీ పక్కన పెడతాం.
సో మొత్తం కట్టడానికి కష్టమైనప్పుడు సో మంత్లీ మంత్లీ తీసుకున్నప్పుడు యాక్చువల్లీ ఇది స్టార్టింగ్లో చేసినప్పుడు కొంచెం కష్టంగానే అనిపించింది.
కష్టపడతారు. హ్మ్.
చేతిలో డబ్బులుండేవే కాదు, ఫైనాన్షియల్ హ్యాండిల్ చేయడం కష్టంగా ఉండేది. బట్ ఇది ఇలా చేసినప్పుడు ఒక పాయింట్లో ఈజీగా అనిపించింది.
హ్మ్.
ఫీజు అని అని వచ్చినప్పుడు ఓకే, మనం ఏం చేయక్కర్లేదు, మన దగ్గర ఉంది.
హ్మ్.
సో అది మాకు చాలా సంతోషంగా అనిపించింది, అది మన దగ్గర ఉంది.
హ్మ్.
వెరీ బిగినింగ్లో ఫీజు కట్టడం కష్టంగా అనిపించేది.
హ్మ్.
తర్వాత మన దగ్గర ఉన్నప్పుడు దీన్ని మనం సేవ్ చేసాం అలా అనుకుని.
హ్మ్.
సో ఈ అమౌంట్ని తీసి పెట్టాలి అని డిసైడ్ చేసాం.
హ్మ్.
So the budget will be ready. ఒక్క సంవత్సరానికి బడ్జెట్ని రెడీ చేసాం. ఒక్కొక్క మంత్కి ఒక్కొక్క వస్తువుకి ఇదైతే తీసి పెట్టాలి. ఫీజుకి ఇంత, ప్రొవిషన్కి ఇంత, ఫ్యూయల్కి ఇంత, ఇంటి
హ్మ్. హ్మ్.
School fees.
ఖర్చుకి, ట్యూషన్ ఫీజ్కి ఏ ఏ అమౌంట్ ఉంది, అన్నిటికీ పైన ముందుగా దేవుడికి మనం ఏం కమిట్ చేసాం, that is more important.
హ్మ్.
ఎందుకంటే దేవుడు మనల్ని నమ్మి ఇచ్చారు, నన్ను నమ్మి ఇచ్చారు. సో నేను దేవుడికి ఎంత కమిట్ చేశాను దాన్ని ముందుగా తీసిపెట్టి ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తాం.
హ్మ్.
ఎక్కువ మందికి అందులో చేపట్టడానికి టెంప్టేషన్గా ఉంటుంది.
<laughs>
అదే మనం డైలీ లైఫ్లో యూజ్ చేయలేని ఒక విషయం అని మనకి మైండ్ సెట్ వస్తుంది.
ఎస్,
ఎస్,
అది మనం ఇంకో దేనికైనా స్పెండ్ చేసుకోవచ్చు, కా ముఖ్యమైన విషయానికి అలా స్పెండ్ చేసుకోవచ్చు అని.
హ్మ్.
మా యొక్క అలవాటే కమిట్మెంట్ని ముందు తీసి పెడదాం, అందులో చేయి పెట్టి ఇద్దరు కలిసి చేయి పెట్టి ప్రార్థన చేసి, దేవుడా మీకు మేము ఇంత తీసి పెట్టాం, ఇకపై మీరు మా అవసరాలని ఈ పేపర్లో ఉన్న అమౌంట్ లాగా మమ్మల్ని మీరు నడిపించండి, ఇది మేము దాటకూడదు, this is the commitment we are doing to
కలిసి ప్రార్థించాం.
హ్మ్.
you అని చెప్పి మేము monthly monthly we are praying and then only will start ఆ డబ్బుని ఉపయోగించడానికి మేము స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే అందులో నుండే దేవుడు ఆశీర్వాదం మనకి ఒక్కొక్క విషయానికి వస్తుంది. అలాగే so without that blessing మనం ఎంత ప్లాన్ చేసుకున్నా సడన్గా ఏదైనా జరిగిందంటే we cannot handle it.
Exactly, we cannot.
అప్పుడు దేవుడు చెయ్యి వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
నువ్వు నన్ను ట్రస్ట్ చేయలేదు, నువ్వు నన్ను అడగనేలేదే, నీ ఫైనాన్సెస్ని నమ్మి నాకు చేతికివ్వలేదు, అంతా స్మూత్గా వెళ్తుందని మనం చెప్పలేము. సో అప్పుడు వెళ్ళి దేవుడు కాల్లోనే పడతారు కొంతమంది.
హ్మ్.
సో వండర్ఫుల్, మీరు అలా ప్లాన్ చేసి బడ్జెట్ చేసి అందులో నుండి నేను ఒక ఫైనాన్స్ని నేను డెవలప్ చేశాను. నా ఒక్కొక్క యూస్కి, స్కూల్ ఫీజ్కి, మెడికల్ బిల్కి నేను ఎప్పుడే డబ్బులు ఇవ్వడానికి, నేను సేవ్ చేసినందులో నుంచి ఇవ్వడానికి మంచి it gives you achievement.
హ్మ్. చాలామంది అది అది కరెక్ట్‌గా రీసెంట్‌గా అది కూడా స్కూల్ స్టార్ట్ చేసే స్టేజ్‌లో మీరు చెప్పినట్టు I can also feel it. ఎందుకంటే ఇప్పుడే కేటీ స్కూల్‌కెళ్ళడం మొదలుపెట్టింది. సో, ఆ టైంలో school fees is quite a big amount. So, చాలామంది అందులో కష్టపడతారు.
కష్టపడతారు.
సో, వెంటనే థర్టీ థౌసండో లేక ఫిఫ్టీ థౌసండో కట్టాలి అని చెప్పినప్పుడు I think that's a great tip. మీరు చెప్పినట్టు ఎవ్రీ మంత్ ఇలా డబ్బులు దాచుకొని చేయడం అనేది it's a great blessing.
ఒక ఇయర్కి ఏమేమంతా అవసరపడుతున్నాయి, ఫైవ్ ఇయర్స్కి కూడా ఏం అవసరపడుతున్నాయి, మన ఫ్యూచర్, మన పిల్లల ఫ్యూచర్, మనకి ఉన్న పెద్ద ఎక్స్పెన్స్, కార్
హ్మ్.
కార్
ఖర్చు, ఇంటి ఖర్చు, వాటికంతా మనం ప్లాన్ చేసి చేయడం అంటే it gives us benefits.
హ్మ్.
మనం దీనికంతా ఉద్యోగానికి వస్తాం, ఉద్యోగంలో వాళ్ళు బడ్జెట్ వేయమంటారు, మన డిపార్ట్మెంట్కి మనం బడ్జెట్ వేస్తాం, మన ఏరియాకి బడ్జెట్ వేస్తాం, అదంతా బాగా చేస్తాం.
<laughs>
కానీ ఇంటిని మనం కేర్ చేయట్లేదు. డబ్బుల్లో మనం కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
ఉద్యోగంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉన్నాం, ఒక ఆర్గనైజేషన్కి చేస్తున్నాం, కానీ మన ఇంటిని మాత్రం మనం చూసుకోవట్లేదు. So we have to be very careful in planning.
హ్మ్.
ఆ ఇంటిని అమ్మి అది డెప్రికేట్ చేయడానికి సహాయం చేశారు. నైన్టీన్ ల్యాక్స్ని ట్వెల్వ్ ల్యాక్స్గా మార్చేశారు. So we paid all the twelve lakh to everybody. ఆ బిజినెస్లో ఓడిపోయి డబ్బుని తిరిగి ఇచ్చిన ఒకే ఒక్కరు మేము మాత్రమే. సో మిగతా వాళ్ళందరిలో మేము అడిగినట్టు ఒక్కరు కూడా డబ్బుని తిరిగి ఇవ్వలేదు.
గొడవ వస్తుంది, భార్య అడుగుతుంది ఎందుకు ఇలా అప్పు లోపలికి మమ్మల్ని దూర్చారు. హస్బెండ్కే దేవుడు బాధ్యతని ఇచ్చారు, కుటుంబాన్ని జాగ్రత్తగా సక్రమంగా జరపాలి అని. సో మనం బాధ్యత లేకుండా ఇలా ఫైనాన్స్లో డెట్ పెద్ద రాయిని తీసుకెళ్లి కుటుంబం మీద అప్పుగా వెయ్యడం, అందులోనూ ఎక్కువ మంది చాలా హార్ట్ బ్రేకింగ్గా ఉంది. ఎంతో అప్పుని పెట్టేసి ఇంకా వాళ్ళు చేతుల్లో ఎంతో కొంత ఉన్న డబ్బుల్ని కూడా భార్య దగ్గర తీసుకుని వెళ్ళి తాగడం, తాగి తాగి వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఏమీ చేతిలో లేకుండా భోజనానికి దారి లేకుండా చేస్తోంది.
For families to be blessed, to live in harmony, and for their safety and prosperity. Every day, the Dhinakaran family and the prayer intercessors at Jesus Calls Prayer Tower pray for the Family Blessing Plan partners. Join the Jesus Calls Family Blessing Plan today and experience for yourself the power of prayer.